Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మాకు చాలా బాగా వర్షాలు పడుతున్నాయండి ఈరోజు నుంచి. కాబట్టి ఈరోజు వానలకు బాగుంటుందని borugula upma చేసుకుంటున్నానండి. అంటే కొంతమంది ఉగ్గాని borugulu కూడా అని అంటారు. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. బొరుగులన్నీ తడిపి పెట్టేసుకుంటానండి. ముందుగా నేను కావాల్సిన పదార్థాలు శనగపప్పు, ఉద్దిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఆవాలు, పసుపు పొడి తీసుకోవాలి. ఆయిల్ తగినంత వేసుకోవాలండి. మనం బొరుగులంతా ముందుగా నీట్గా బాగా పిండి పెట్టేసుకోవాలండి. వాటర్లో బాగా తడిపేసి సాల్ట్ తగినంత వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి వానలు పడినప్పుడు తింటే బాగుంటుందండి. పైగా మనం ఎప్పుడన్నా ఊర్లోకి వెళ్ళినప్పుడు జర్నీలకు తొందరగా జర్నీ బయటికి పోయి వస్తే జర్నీకి టైం ఉండదు కదండి. అప్పుడు గబామని చేసుకోవచ్చండి. ఇంటికి వచ్చి ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చూడండి, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఆయిల్ తక్కువ తినాలి కాబట్టి మనము లిమిట్గానే వేసుకుందాము. ఆయిల్ టూ స్పూన్స్ వేసుకున్నానండి నేను. తర్వాత ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు బాగా చిటపట అన్నాక శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకుందాము. మీకు అందరికీ తెలిసిన టిఫినే ఇది, కాకపోతే నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను అంతే. మీకు ఎంతమందికి నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పసుపు పొడి అండి. చాలామంది చూస్తున్నారు, కామెంట్ చేయట్లేదు, ప్లస్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my channel. పసుపు పొడి యాడ్ చేశాక పసుపు వేస్తే దానికి బాగా కలర్ కూడా ఎక్సలెంట్గా వస్తుందండి. జీలకర్ర అండి, జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే మనకి ఏ దానికైనా అరుగుదలకైనా చాలా మంచిది. శనగపప్పు, ఉద్దిపప్పు, కరివేపాకు తీసుకున్నాం కదండి, అవన్నీ వేసేసుకుందాము. కొంతమంది శనక్కాయ విత్తనాలు కూడా వేసుకుంటారు, కాకపోతే నేను వేయట్లేదు. దీంట్లో ఇది మెత్తగా అయిపోతుందని ఎక్కువగా నేను వేయను. శనగపప్పు, ఉద్దిపప్పు చాలా బాగుంటుందండి వేసుకుంటే మనము. కరివేపాకు ప్రతి దాంట్లో కంపల్సరీ వేసుకుంటే దానివల్ల మన హెయిర్ గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు కంపల్సరీ యాడ్ చేయాలండి. పిల్లలకి తినిపించేది కూడా నేర్పించాలి మనము. ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. చూడండి, అన్నీ వాటర్లో వేసి వాష్ చేసుకోవాలండి. లేకపోతే ఇప్పుడు ఏదైనా కూడా మనకు వాటర్లో వాష్ చేసుకుంటేనే ఆరోగ్యానికి మంచిదండి. ఎందుకంటే మందులు కూడా చల్లుతుంటారు కదండి, మనకి తెలిసిందే, కొత్తగా ఏం లేదు. అలా మందులు చల్లుతుంటారు కాబట్టి మనము అన్నీ వాష్ చేసుకొని వేసుకోవడం మంచిదండి ఆరోగ్యానికి. ఇవి బాగా వేయించే బాగా వేగాలండి మనకి. ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా బాగా వేగాక మనము ఈ బొరుగులన్నీ కూడాను తడిపి పెట్టేసుకోవాలి. ఈ వేగే లోపల మనం తడుపుకోవాలండి, ఎందుకంటే మనం ఎక్కువసేపు వాటర్లో పెట్టే బొరుగులు మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా చూడండి, ఇలా వెంటనే వాటర్లో వేసేసి బాగా పిండి పెట్టేసుకొని అలా పిండేయాలండి. వాటర్ లేకుండా అలా తడిపి పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం సాల్ట్ వేసుకుందాము. మనం బొరుగుల్లో కూడా వేయచ్చు, కాకపోతే దీంట్లో వేస్తే మనకు బొరుగులు అనేది బాగా కలుస్తుందండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా అంటారు దీని పేరు. ఇది కడప స్పెషల్, కడపలో ఎక్కువ చేసుకుంటారు కడప డిస్టిక్ వాళ్ళు. బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. కారం కూడా ఎక్కువ ఉండదు, పైగా ఈజీగా చేసుకోవచ్చండి టిఫిన్ కూడా. మనము ప్రతిసారి రొటీన్గా upma అనేది కొంతమంది ఇష్టపడరు. ఇదైతే ఇది ట్రై చేసి చూడండి. మీ వా మీ ఇంట్లో వాళ్ళని తింటే నాకు కామెంట్ చేయండి ఎంతమంది బాగా ఇష్టపడుతున్నారు. ఇది బాగా కలుపుకోవాలండి. borugulu కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటే బాగా కలుస్తుంది మనకంతే. చూడండి, అన్నీ వేసేసుకొని కలిపి పెట్టేసుకున్నాను నేనైతేను. ఇంకా లాస్ట్లో మనకు కావాలంటే లెమన్ వేసుకోవచ్చండి. నేను ఎక్కువగా లెమన్ అంటే క్లైమేట్ బాగాలేదు కాబట్టి లెమన్ వేయట్లేదు, బయట వానలు పడుతున్నాయి అందుకనేసి నేను లెమన్ వేయట్లేదు. మీరు కావాలంటే లెమన్ ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకోండి. చూశారు కదండి. Please subscribe my channel. Thanks for watching.